హాయ్ హలో అండి, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగున్నాం కోరు. సో ఫ్రెండ్స్, మా అమ్మగారు అయితే ఒక చిన్న టిప్ చెప్తారంట. మన ఇంట్లోనే మనం వాడుకునే వస్తువుల్లోనే దొరికే ఒక 6 వస్తువులతో ఇల్లంతా సుగంధ పరిమళాలతో నిండేటట్టుగా మా అమ్మగారు ఒక చిన్న టిప్ చెప్తారంట. అవి ఏంటో చూసేద్దాం, సరేనా? మాత, ఏంటి ఆ టిప్? టిప్ ఏందో చెప్తా అన్న, సుగంధ పరిమళాలు కలిగిన వస్తువులు ఏందో అన్నావు కదా, ఏంటి చెప్పు మా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా.
చెప్తున్నాను, ఇగో చూపిస్తాను. ఫస్ట్ కల్లుప్పు ఆల్రెడీ ఒక చెంచా వేసాను.
ఓకే, కల్లుప్పు మీన్స్ రాక్ సాల్ట్.
ఈ కళ్ళుప్పు మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా చేసిద్ది, అందుకని కళ్ళుప్పు వేస్తున్నా.
ఓకే,
దాల్చిన చెక్క,
దాల్చిన చెక్క. ఓకే, క్యారమల్
లవంగాయలు,
లవంగం,
ఇవి కస్తూరి పసుపు కొమ్ములు.
కస్తూరి పసుపు కొమ్ములు అంటండి.
ఇదండి, మీకు ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే మామూలు పసుపు అయినా వేసుకోవచ్చు. నాకు ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేను కస్తూరి పసుపు కొమ్ములు వేస్తున్నాను.
అది
పసుపు అయినా వేసుకోవచ్చు.
పసుపు లేదంటే అవి ఉంటే అవి, లేదంటే ఇవి, రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు అంటండి.
ఉంటేమో కస్తూరి పసుపు కొమ్ములు వేసుకోండి.
మ్యాక్సిమం దీనికి ట్రై చేయండి, లేని పక్షాన్ని పసుపు, పసుపు కొమ్ములు, అంతేనా?
ఇది సహజంగా దొరకదులేండి, చాలా అరుదుగా ఉండిద్ది. పసుపే వేసుకోండి. మీకు ఆడ ఒకవేళ పసుపు కస్తూరి పసుపు ఉంటే వేసుకోండి.
ఓకే. సో ఇది ఈ పరిమళం అనేది ఎన్ని నెలలు ఉండిద్దో కూడా చెప్పా తర్వాత.
ఇంకో నెల్లులు బొల్లులు ఉండదు. చెప్పు.
ఎలాచి యాలకులు,
యాలకులు, యాలక్కాయ పొడి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అండి. యాలక్కాయ పొడి వేసుకున్నా కూడా మంచిది, మనకి సుగంధ పరిమళ వాసన వచ్చింది.
ఎలాచి. నెక్స్ట్ ఐటమ్
ఇదిగో
కర్పూరం.
ఇది ముద్ద కర్పూరము. దీని బదులు ఇంకా పచ్చకర్పూరం ఉంటే ఇంకా మంచిది. ప్రస్తుతానికి నాకు కాడ పచ్చకర్పూరం లేదు, అందుకే ముద్ద కర్పూరం వేస్తున్నాను.
సో ఇదైతే మనమండి బ్యాడ్ స్మెల్స్ రాని బ్యాడ్ స్మెల్స్ వచ్చే ప్లేసెస్లో పెట్టుకోవచ్చు. I mean అంటే బయట ఉంటాయి కదా, లేదంటే వాష్రూమ్స్, కిచెన్స్, ఇంట్లో ఏదైనా ఇంట్లో మూలలన, కిచెన్స్ మూలలన ఎక్కడైనా
మూలనగా బీరువాళ్ళు, బట్టల అరమారలు, దేవుడి గుట్లు,
సో మనం అలా పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా పోతుందండి. అండ్ మనకి హెల్తీగా ఏదో ప్రశాంతతగా కూడా కలిగినట్టు అంటే ప్రశాంతంగా ఉన్నట్టు కూడా అనిపించిద్దండి.
ఇదిగోండి వివరంగా చెప్తున్నాను. బీరువాళ్ళు, మన బట్టల అరమార్లలో, వంటగదిలో, కిటికీ బాత్రూంలో, దేవుడి గుట్లో, మళ్ళీ కార్లు, బైకుల్లో పెట్టుకుంటే మాకు మంచి స్మెల్ వాసన మనసుకు ప్రశాంతంగా ఉంటా ఉండిద్ది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీ రానిదు, తీసేసిద్ది. అందుకని ఉప్పు పెట్టా.
ఇది ఈ పరిమళం అనేది ఒక 10 రోజులు ఉంటే 10 రోజుల తర్వాత ఒక పరిమళం రాకపోతే మళ్ళీ ఇలానే తయారు చేసుకొని పెట్టుకోవచ్చామా?
పెట్టుకోవచ్చు. లేదా అనుకుంటే ఒక నెలకోసారి తీసేసి నెలకోసారి మళ్ళీ అట్టా చేసుకోవచ్చు. మీకు క్వాలిటీ ఎక్కువ కావాలంటే అన్నీ పెంచుకోవాలి.
వాటికి ఒక 2 స్పూన్స్ వేస్తే దానికి ఎక్స్ట్రా 2 స్పూన్స్, అలా 2 స్పూన్లు వేస్తే ఎక్స్ట్రా 2 స్పూన్లు.
ఇప్పుడు ఉప్పు నేను నాలుగు కళ్ళు ఉప్పు వేసుకున్నాను, 4 స్పూన్లు వేసుకున్నాను.
దాని డబుల్.
దానికి 8. ఇప్పుడు పసుపు కొమ్ములు 3 వేసుకున్నాను, దానికి 5 వేసుకోవాలి. యాలక్కాయలు 10, పచ్చకర్పూరం 2, అట్లా అలా పెంచుకోవాలి.
అలా డబల్ డబల్ పెంచుకోవాలి వాటికి.
మనకి ఎక్కువ క్వాలిటీ కావాలంటే. ఇప్పుడు ఎక్కువ బిల్డింగ్స్ ఇది కదా, ఒక చిన్న ఇల్లుగా అయితే కొంచెం సరిపోయింది.
బిల్డింగ్స్లో ఉంటే ఎక్కువ పెట్టుకోవాలి, అదే
అది ఎక్కువగా ఉంటాయి కదా గదులు, అందుకని. ఇదిగోండి ఇప్పుడు మిక్సీ వేస్తాను. దీన్ని దేంట్లో పెట్టాలో నేను చూపిస్తాను.
ఇదిగోండి.
ఇదిగోండి ఇందాక వేసా కదా కర్పూరం ఒకటి, అది సరిపోలేదు, వాసన చాలేదు, అందుకని ఇంకోటి వేస్తున్నాను.
సో దీంట్లో అయితే ఫస్ట్ మా అమ్మ ఉప్పు, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క వేశారు కదండి. ఆ 4 మన ఇంట్లో ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి.
ఇది దసంగి పొడి అంటారు. ఏమంటారు దీన్ని?
దసాంగం పొడి, దసంగం పొడి అంటారు.
ఇది మటుకి స్మెల్ వాసన అసలు మామూలుగా రాదండి.
ఈ కప్పుతో అట్లానే సాంబ్రాణి పెట్టించుకొని కూడా వెలిగిస్తారండి.
దీన్ని ఇదిగోండి ఇగో చూపిస్తానండి. ఇదిగోండి అలా వచ్చిద్ది. దాన్ని వెలిగించుకొని మనం ఇల్లంతా చూపించుకోవచ్చు. చూపిస్తాను తర్వాత నేను.
చాలా బాగుండిద్ది, మంచి పరిమళంతో ఉండిద్దండి అది వేసుకుంటే మాత్రం దశాంగంని.
ఇదిగో ఇప్పుడు నా దగ్గర దశాంగి పొడి ఉంది. ఇందాక చేయటం మర్చిపోయాను, ఇప్పుడు చూపిస్తున్నాను.
ఈ దసంగ పొడి అండ్ కస్తూరి పసుపు అనేది ఆప్షనల్ అండి.
ఇదిగోండి ఇదేసా కదా
మనకి అవైలబుల్లో ఉంటే దసంగం పొడిని కస్తూరి పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. లేని పక్షాన మామూలుగా పసుపు, లవంగం, దాల్చిన చెక్క, కర్పూరం, ఉప్పు వేసుకొని ఇలాచి, యాలక్కాయలు
యాలక్కాయలు వేసుకొని ఆ 5 మటుకు మన ఇళ్ళల్లో ఎప్పుడూ ఉంటాయండి. ఇది ఆప్షన్.
ఇప్పుడు కమ్మన వాసన వచ్చింది.
మిక్స్ చేసుకొని సుగంధ పరిమళంతో.
అసలు దశాంగ పొడి అంటేనే ఇది పెద్ద కాస్ట్ కూడా ఉండదండి. దశాంగ పొడి ఎంత ఉండిద్ది? 50 రూపాయలు అంతే, 50 రూపాయలు ఉండిద్దండి. చాలా కమ్మన వాసన వచ్చింది. ఇప్పుడు మనకి అన్ని గ్యాస్ పొయ్యలేకండి, బొగ్గులు పోయి వాటికి సాంబ్రాణి వేసుకోవాలని కదా, కాకపోతే ఇప్పుడు కప్స్ వస్తున్నాయి. కానీ ఇది పెట్టా వెలిగించుకొని చూపించచ్చు, నేను చూపిస్తాను.
బయట మనం కెమికల్స్ అంటే సుగంధ పరిమళ అంటే ఇలాంటివి కొంటా ఉంటాం కదా, మంచి స్మెల్ వచ్చేవి. ఆ కెమికల్స్ బట్టి కొనే వాటికన్నా ఇలా మనం ఇలా చేసేసుకొని ఇంట్లో ఉండే వస్తువులు చేసేసుకొని చేసుకుంటే చాలా మంచిది కదా హెల్త్కి కూడా.
కొంచెం వేస్తే ఇంకా కత్తి కలిసిద్ది. ఇందాక ఇది చూపించా కదా మీకు, దీని తర్వాత పెట్టి మీకు వెలిగిస్తూ చూపిస్తాను. ఫస్ట్ ఈ పని అవ్వాలి కాబట్టి ఇదంతా చూపిస్తాను. కమ్మనాసన వస్తుంది అసలు అండి, ఎంత కమ్మనాసన వస్తుందో. కానీ చెబుతున్నాకండి, నెలకోసారి మార్చుకొని మళ్ళీ కొత్తగా తయారు చేసుకొని మళ్ళీ కొత్తగా పెట్టుకోవచ్చు. లేదా మనకి ఇంకా వాసన అయిపోయిందిలే అనుకుంటే 10 రోజులకు కానీ ఒక 20 రోజులకు కానీ చేసుకోవచ్చు. అది ఆప్షన్ అండి, మీ ఇష్టం. అది ఓపికని బట్టి వాసన వస్తుందండి. ఇలా చేసి పెట్టుకుంటే మన ఇంటికి కూడా మంచిదండి. నెగిటివ్ అనేది ఉండదు, కమ్మ వాసన వచ్చిద్ది. ఇదిగోండి పొడి. ఈ పొడిని ఇలాంటి క్లాత్ గుడ్డ ఉండిద్దిగా, ఇలా గుడ్డుంటే గుడ్డ, లేకపోతే పేపర్లు ఉంటాయిగా, పేపర్లు అయినా కట్టుకోవచ్చు. అంటే మన ఇష్టం, మనకి ఎంత కావాలో అంత వేసి కట్టుకుంటాం, అది మన ఆప్షన్. ఇగో నేను ఇంత వేసేసి ఇలా, ఇంకేం లేదు, ఇలా మనం ఇట్లా బట్టల కింద అలా పెట్టేసేస్తే ఈ వాసన వస్తూ ఉండిద్ది. అది ఎలా కూడా నేను తర్వాత చూపిస్తాను. కొంచెం దారం చుట్టుకున్నాను నేను. క్లాత్ పసుపు క్లాతే అవసరం అనేది లేదండి, వైట్ క్లాత్ అయినా కట్టుకోవచ్చు, ఇలాంటి పసుపు క్లాత్లైనా కట్టుకోవచ్చు, ఎరుపు దండైనా కట్టుకోవచ్చు, కాగితం పేపర్లు అయినా కట్టుకోవచ్చు, ఏందైనా కట్టుకోవచ్చు. ఇలా మెలికైనా తిప్పుకోవచ్చు. నాకు ఆ మెలిక రాదు కాబట్టి నేను ముడేసుకుంటున్నాను. ఇలా అన్నీ ముడేసుకోవాలి. బెడ్రూమ్ ఉందనుకో, ఆ కిటికీ కాడ ఇలా పెట్టేసేసుకోవచ్చు, కమ్మన వాసన వస్తూ ఉండుద్ది. మనం బెడ్రూమ్ కాడ పెట్టుకున్నాం అనుకో, ఒక స్మెల్ వాసన వస్తూ ఉండదు ఇంట్లో. ఇది ఇలా పెట్టేసేసుకుంటాం.
వంటగదిలో ఇవి ఇలా కిటికీ కాడ పెట్టేసుకుంటే మంచి స్మెల్ వాసన వస్తూ ఉండిద్ది. మన బీరువాలో కూడా, బట్టల బీరువాలో మనం బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, బీరువాలో మట్టికి పేపర్ వేసి ఉంటేనే పెట్టండి. ఎందుకంటే అచ్చం డైరెక్ట్గా అటు పెట్టేసి అయితే ఇనుము కాబట్టి తుప్పు వచ్చింది, ఉప్పు కలిసింది కాబట్టి. పేపర్ ఉంటే పేపర్ మీదే పెట్టాలి, లేదా గుడ్డ ఉంటే గుడ్డ మీద పెట్టాలి. మనం ఎటు పేపర్ వేసుకుని మనం బట్టలు పెట్టుకుంటాం కాబట్టి పేపర్ మీద పెట్టేసేసేయండి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకున్నాం. ఇక్కడ ఈ అన్నిటికి వాసన కమ్మగుమాంచి బాగుంటా ఉన్నది వాసన. బాత్రూంలో బ్యాడ్ స్మెల్ వచ్చింది కానీ ఆ సెల్లు వాసన రాకుండా ఉండింది. బాత్రూంలో కూడా పెట్టుకోండి. నేను బాత్రూంలో పెడుతుంది చూపించట్లేదు, ఈ బాత్రూమ్ చూపిస్తే ఇష్టం లేదు అందుకని. ఇలా కట్టుకుని మన బాత్రూంలో పెట్టేసుకోవచ్చు. సరే అండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఉంటానండి. ఇదిగోండి, ఇందాక చూపించా కదా నేను మీకు ఈ పొడి. ఈ దీంట్లో గిట్ట పెట్టుకొని నిండా అదుముకొని ఇట్ట దీంట్లో పెట్టుకొని పొడి ఇలా మనం వేసేసేసుకొని ఇంకా అలా వచ్చింది కదా, ఏం లేదు. ఇగో అయితే మనకి ఇల్లు కమ్మన వస్తుంది అసలు, అంత సుగంధ పరిమళ వస్తుంది. ఇదిగోండి, ఇలా పొగ వస్తుంది కదా, ఇలా మన ఇంట్లో పైకి ఇలా మనం ఇల్లంతా ఇటు గుమ్మం కాడ ఇలా వేసుకుంటే రోజు వేసుకోవచ్చు మనము, లేదా శుక్రవారం మంగళవారం అన్నా వేసుకోవచ్చు. ఇలా మన ఇంట్లో వేసుకుంటే కమ్మని వాసన వచ్చింది. ముందల మెయిన్ ఎన్ని చికాకులున్నా ఎన్ని సమస్యలున్నా మనసుకు ప్రశాంతంగా ఉండింది, ఎంతో హాయిగా ఉన్నట్టుగా రిలాక్స్గా ఉన్నట్టుగా. అసలు ఈ వాసన మట్టికి మామూలు. ఇది పూజా సామాను దగ్గర దొరికిద్దండి. దశాంగ పౌడర్, పచ్చకర్పూరం, కస్తూరి పసుపు ఇవన్నీ పూజా సామాను కొట్టులో దొరుకుతాయి. అలా అసలు ఈ వాసన, అసలు ఈ వాసన వస్తుంటే మనసుకి ఎంత హాయిగా ఉంది అసలు. ఎన్నున్నా అలా తొలగిపోయి ప్రశాంతంగా ఉండిద్ది, అంత కమ్మన వాసన వచ్చిందండి. ఈ మటుకి పూజా సామాను కొట్టులోనే దొరుకుతాయి. దశాంగ పొడి ఒకటి, పచ్చకర్పూరము, కస్తూరి పసుపు కొమ్ములు.
ఇదిగోండి, ఎంత హాయిగా ఉందంటే అంత హాయిగా ఉంది.
మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది. ఇక అలా మన తులసమ్మ కాడ, మన దేవుడి కాడ అలా ఇల్లంతా చూపించుకుంటా ఉంటే మంచిగా అండి.
మళ్ళీ మరి
సరేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మనం ఇందాక తయారు చేసింది బాగా గుమాయించి రాకపోయినా కొంచెం లైట్గానే వచ్చింది, కానీ ఇంటికి మంచిది, మనకి మంచిది. చేసుకొని మీరు కూడా చేసుకొని పెట్టుకోండి. చెప్పాగా ఆ 5 వస్తువులు మటుకి మన ఇళ్ళల్లో ఎప్పుడూ ఉంటుంది. కర్పూరం, యాలక్కాయి, చెక్క, దాల్చిన చెక్క, ఉప్పు, లవంగాయ, ఈ 5 మన ఇళ్ళలో ఎప్పుడు ఉంటాయి. ఇక దశాంగ పొడి, ఇక కస్తూరి పసుపు మీ ఆప్షన్. అది పసుపు లాగా వచ్చింది, పసుపు కొమ్ములాగా వచ్చింది. అదండి అసలు అవుతుంది ప్యాకెట్.
ఉంటానండి.
చెప్పుదా. దా.
ఇదిగండి, ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మళ్ళీ మరో మంచి వీడియోతో నేను ముందుకు వస్తా. అందరు టేక్ కేర్, బాయ్.